నీతో నాకు ఆ పనుంది పార్ట్ సిక్స్ రచన మీనా కుమారి గారు. అనిరుద్ గంభీరంగా ఉన్నారు. ఆకాంక్ష ఏం చెప్తారు అని వింటూ ఉంది. ఇంతలో ఫోన్ వచ్చింది. ఎక్కడున్నారు డియర్, చాలా రోజులయ్యింది నీ సొంత కాలు నా ఫైల్ మీద చేసి అంటూ ఎంతో మత్తుగా మాట్లాడుతున్న అవతలి కంఠం నిజానికి చాలా మధురంగా ఉంది. కాల్ కార్కి కనెక్ట్ అయిపోవడంతో వింటూ ఉంది ఆకాంక్ష. కావాలని అలాగే మాట్లాడుతున్నాడు అనిరుద్. కారద్దంలో ఆకాంక్ష ముఖాన్ని గమనిస్తున్నాడు. ప్రస్తుతానికి చాలా తేలిగ్గా అనిపించింది మైండ్కి. ఎక్కడున్నావు రోసి అన్నాడు అనిరుద్. ఎప్పుడు మనం కలుసుకునే హోటల్ నర్మదాలో ఉన్నాను. లంచ్ ఏర్పాట్లు కూడా ఉన్నాయి, డిన్నర్ కూడా ఇక్కడే అయితే బాగుంటుంది అంటూ నవ్వింది రోసి. ఇప్పుడు ప్రస్తుతానికి నాకు వర్క్ లేదు, వస్తున్నాను అన్నాడు నవ్వుతూ అనిరుద్. మాట్లాడి పెట్టేశాక ఆకాంక్ష వైపు చూశాడు అనిరుద్. నేను మాట్లాడిన మాటలు మీకు ఇబ్బందిగా అనిపించాయా అన్నాడు ఒక రకంగా నవ్వుతూ కవ్వింపుగా. అలా ఎందుకు అనుకున్నారు మీరు? నేను మీ దగ్గర ఒక ఉద్యోగిని మాత్రమే. మీరు ఫైల్లో వర్క్ చేయలేదు అని స్వతంత్రంగా తీసుకొని చేయాల్సిన బాధ్యత నాకు ఉంది. అంతేకాని మీ సొంత విషయాల్లో జోక్యం చేసుకునే అధికారం నాకు లేదు అంటున్న ఆకాంక్ష వైపు అలాగే చూస్తున్నాడు అరవింద్. అనిరుద్ ప్రస్తుతం ఆకాంక్ష ఉన్న పరిస్థితుల్లో తనలాంటి అందమైన మగవాడితో కోట్ల విలువ చేసే కారులో లగ్జరీగా జర్నీ చేస్తూ కనీసం ఏమాత్రం కూడా ఆసక్తి లేని విషయంగా తీసి పారేసిన ఆకాంక్ష వైపు నిజంగానే ఆశ్చర్యంగా చూశాడు అనిరుద్. అప్పుడు ఆకాంక్ష ముఖం ఇంకా అందంగా కనిపించింది అనిరుద్కి. కలువ భామలాగా అందమైన శరీర రంగుతో శిల్పాన్ని సైతం ఆశ్చర్యపరిచే చక్కటి శరీర సౌష్ఠవంతో బ్రహ్మకి రిమ్మ తెగులు పుట్టేలాంటి అందమైన మోముతో ముఖ్యంగా కవ్వించే ఆ చిగురాకు వంటి ఎర్రటి లేలేత పెదవులు అని అలా చూస్తున్న అనిరుద్ వైపు చూసి దారి చూడండి అన్నది ఆకాంక్ష వేరే వైపు తిరిగి. మాకు సిగ్నల్స్ ఇస్తుంది కారు, నేను చూడాల్సిన అవసరం లేదు, అదే పక్కకు తప్పుకుంటుంది అంటూ నవ్వాడు అనిరుద్. ఒక ప్రాణం లేని మిషన్ని ఎప్పుడూ నమ్మకూడదు, ఒక్కోసారి మోసం చేస్తుంది, జాగ్రత్తగా ఉండడం మన నైజం అన్నది ఆకాంక్ష. అది నిజమేనేమో. అలాగే తన ఫ్రెండ్ విర్రవీగుతూ హెలికాప్టర్లో తన గర్ల్ ఫ్రెండ్కి ఫ్లవర్ బొకేస్ వల్ల డాబా మీదకు విసిరేస్తూ పైనుండి పడిపోయి ఎందుకు పనికి రాకుండా అయిపోయాడు. అక్కడి దాకా వెళ్ళాక అది పాడైపోయింది. ఆ విషయాన్ని గుర్తు చేసుకుని అనిరుద్ నిజమే ఈ మాట కూడా అనుకున్నాడు. ఖరీదైన వస్త్రాలు, ఖరీదైన నగలు అక్కర్లేదు, నిజమైన వజ్రం లాంటి నీ అందం ప్రత్యేకమంటూ ఆకాంక్షను పొగిడాడు అనిరుద్. ఆఫీసులో కాస్త కంటికి నదురుగా ఉన్న వాళ్ళని ఎంప్లాయీస్గా అపాయింట్మెంట్ చేసుకుంటారు కదా మీరు అంటూ నవ్వింది ఆకాంక్ష. ఇంతలో ఆకాంక్ష వాళ్ళ ఇంటి దగ్గర దింపాలి అంటే దింపేశాడు. ఒక చిన్న ఇంటి ముందు దిగింది ఆకాంక్ష. ఆ చుట్టుపక్కల ఉన్న వాతావరణం అంతా శుభ్రంగా లేకుండా ఏదోలాగా ఉంది. అంత కోటీశ్వరుల అమ్మాయి గోపాలరావు గారంటే తనకి తెలుసు. వ్యాపార నిమిత్తంగా వినడమే గానీ చూడలేదు. కానీ ఎంతటి వారో తెలుసు. అలాంటి వారి అమ్మాయి ఇలాంటి ఇంట్లో ఎలా సర్దుకుంటుంది? నిజంగా ఓర్పుకి జోహార్లు అనుకున్నాడు ఒక క్షణం. ఉంటాను సార్, thank you అంటూ వెళ్ళిపోయింది ఆకాంక్ష. వెళుతుంటే తన మనసును ఆమె ఖాళీ అడుగుల ముద్రలో ముద్రించుకుని వెళ్తున్నట్లు అనిపించింది అనిరుద్ గుండె సవడికి. ఈ స్ట్రెస్ తప్పకుండా తీర్చుకోవాలి. హోటల్ నర్మదా అనుకుని కార్కి సెట్ చేశాడు. కారు వెంటనే నర్మదా హోటల్ ముందు ఆగింది. అక్కడ ఉన్న వారికి అనిరుద్ తెలుసు, అందుకే చాలా గౌరవంగా ఆహ్వానించారు. మేడం గారు రూమ్లో ఉన్నారు అని అక్కడ ఉన్న రిసెప్షనిస్ట్ చెప్పింది.
ఓకే అంటూ స్టైల్గా వెళ్ళాడు అనిరుద్. అక్కడ విజిట్ విజిటర్స్ని విష్ చేసి అందమైన అమ్మాయిల కళ్ళన్నీ అనిరుద్ మీదే. అబ్బా ఎంతటి అందగాడు, అంతే కోటీశ్వరుడు కూడా ఒక్కసారి అంటున్న అమ్మాయిని హలో ఈ లోకంలోకి రా అంటూ మందలించింది పక్కనున్న అమ్మాయి. అబ్బాయిలంటే అలా ఉండాలి అన్నది మరో అమ్మాయి. మై మరుపుగా కానీ వాళ్ళు ఎంచుకునే అమ్మాయిలు మనలో ఉండరు, అందుకే ఇక్కడ వర్క్ చేయడానికి వచ్చాము అన్నది ఆ అమ్మాయి. అందరూ నవ్వుకున్నారు. రూమ్లో ఉన్న రోసి బెడ్ మీదకు తనకు ఇష్టమైన కలర్ ఎక్స్పోజింగ్ మ్యాక్సీ వేసుకొని welcome అన్నట్లు చేతులు చాపుతూ రెడీగా ఉంది. అనిరుద్ కళ్ళకు ఆకాంక్షలా కనిపించింది. కాసేపు తడబడ్డాడు అనిరుద్. హాయ్ డార్లింగ్, ఏమిటి వెయిటింగ్ అంటూ వచ్చి అనిరుద్ని గట్టిగా కౌగిలించుకుంది. అతి సుగంధాల సువాసనతో మెత్తని ఒత్తిళ్లు అందంగా శరీరాన్ని తాకుతున్న మనసులో ఆకాంక్ష రూపం కదులుతూ ఉన్నది అనిరుద్కే. నేను ఎందుకు ఇలా ఆలోచిస్తున్నాను అంత మొండి మనిషి గురించి అని ప్రస్తుతంలోకి వచ్చిన అనిరుద్ రోసి అంటూ కిస్ చేశాడు. ఏమిటి కౌగిలింతలో ఉక్కిరి బిక్కిరితనం లేదు, ముద్దులో రసపట్టు ఆస్వాదన లేదు అంటున్న రోసీ వైపు చూసి నీతో నాకు ఆ పనుందిలే అంటూ నవ్వేశాడు అనిరుద్. అనిరుద్ మొహమాటం లేకుండా తన దగ్గరకు వచ్చిన అమ్మాయిలను నీతో నాకు ఆ పనుంది అంటూ ఉంటాడు. అంతే, అయస్కాంతపు బొమ్మల్లా అతుక్కుపోతారు అనిరుద్ ఇనుప ప్రేమకు. వారి మధ్య మాటలు లేవు. అలాగే అనిరుద్ని హత్తుకుపోయింది రోసి. సరస శృంగార సాగర తీరాలు ఎగిసిన అలలు తీరం తాకే సమయంలో వేరే వారు పేరు ప్రస్తావించడం కరెక్టేనా అన్నది రోసి అరవింద్ కళ్ళల్లోకి చూస్తూ. సారీ సారీ అన్నాడు అనిరుద్. ఆకాంక్ష నన్నెందుకు ఇలా తిప్పలు పెడుతున్నావు? వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. నేను పూర్తిగా ఆనందంగా అనుభవించలేకపోతున్నాను ఏ విషయాన్ని కూడా. సముద్ర కెరటాల వలె ఉంటుంది నీతో వ్యవహారం. ప్రేమ తహతహల తపనలు ఆగవు నీలో. ఇలా ఇంత మార్పు ఎలా అంటూ ఆశ్చర్యంగా చూసింది రోసి. నీతో చెప్పడానికి ఏముంది, నాకు ఎందుకో ఈ మధ్య అలజడి కలుగుతూ ఉన్నది. ఏ పని చేస్తున్నా శ్రద్ధగా లేదు, మైండ్ తరచుగా డిస్టర్బ్ అవుతుంది. ఇప్పుడు నీతో ఆనందం చవి చూస్తున్నప్పుడు కూడా అసలైన ఆనందం కలిసి తరుణంలో మాత్రం నా మనసు స్థిరంగా నిలవలేదు అంటున్న అనిరుద్ వైపు చూసి, నువ్వు ఏదో విషయానికి ఎక్కువగా ఆలోచిస్తున్నావు అంటే ఆ విషయానికి మించి నిన్ను ఏ విషయమూ కూడా తృప్తిపరచలేకపోతుంది. మీలాంటి కోటీశ్వర్లకు ఏముంటుంది, ఏదో పెద్ద బిజినెస్ తగిలి ఉంటుంది, అది మీ దాకా రావడానికి ఆలస్యం అవుతుంది అంతే కదూ అన్నది రోసి. అటువంటిదే కాకపోతే అన్నాడు అనిరుద్ కుర్చీలో కూర్చొని కాలు మీద కాలు వేసుకొని సిగరెట్ కాలుస్తూ. ప్రేమలో పడ్డవారు కూడా ఆ ప్రేమను మించి ఏది ఆలోచించలేరు అంటారు. మీకు ప్రేమ పుట్టే అవకాశమే లేదు. ఎందుకంటే మీకు ఆడవాళ్ళంతా విలాస వస్తువులలా కనిపిస్తుంటారు. రేటు కూడా ఫిక్స్ చేస్తారు మనిషిని బట్టి. అది కూడా ఒక డీలింగ్, అది నాకు తెలుసు. మీరు ఇస్తున్న డబ్బు కన్నా ఆనందాన్ని ఎక్కువగా చూస్తారు. క్షణం కూడా అవకాశం ఇవ్వకుండా అదే ఆ దూకుడు మీలో నాకు నచ్చే విషయం. అందుకే ఎంత దూరమైనా కూడా మీతో కలుస్తూ ఉంటాను అంటూ అనిరుద్ని కౌగిలించుకొని ముద్దులు పెడుతూ అతన్ని మళ్ళీ ప్రోత్సహిస్తుంది రోసి. అందమైన పెదాలు, చక్కటి సౌష్ఠవం, అందమైన ఆ మనసు, అంతకన్నా అందంగా ఏదీ కనిపించడం లేదు. ఎందుకు అనుకుంటున్న అనిరుద్ వైపు ఆశ్చర్యంగా చూసింది రోసి. అందమైన మనసు ఎక్కడుంది అనిరుద్? ఎంతో మందికి పంచిన మనసు ఇది అంటున్న రోజీ వైపు చూసి నవ్వేశాడు అనిరుద్. మనసెక్కడ పంచుతాము? లేదు, శరీరం మాత్రమే పంచుకునేది అన్నాడు నవ్వుతూ అనిరుద్. అంటే నాకు అర్థం కాలేదు, మీ మాటలు కొత్తగా ఉన్నాయి అనిరుద్ అన్నది రోసి. నీ మనసులో నాకు స్థానం ఎక్కడ ఉంటుంది అన్నాడు అనిరుద్ నవ్వుతూ. నువ్వు అంటావుగా నీతో నాకు ఆ పనుంది అంటూ అక్కడే ఉంటుంది అంటూ నవ్వేసింది చిలిపిగా రోసి. అది కాదు, డబ్బు కోసమో శరీర సుఖం కోసమో ఆలోచించే ఆలోచనను మించి ఉంటుంది మనసులో స్థానం ఇవ్వడం అనేది. అంతకు మించినది ఏదీ లేదు, నాకిప్పుడే అర్థమవుతుంది అన్నాడు అనిరుద్. కొత్తగా ఉన్నావు అనిరుద్, నాకు తెలిసి నువ్వు ప్రేమలో పడుతున్నట్టున్నావు అన్నది రోసి నవ్వుతూ. ఎంతో ఆశగా వచ్చాను దూర తీరాల నుండి ఎగురుకుంటూ, కనీసం నా మనసుని కాదు కాదు నా శరీరాన్ని తృప్తిపరచలేదు అంటున్నా రోసీ వైపు చూసి ఆమెను దగ్గరకు తీసుకున్నాడు అనిరుద్. మొక్కుబడిగా ముగిసిపోతూ ఉన్నది ప్రతిసారి. శారీరక సుఖాలు చూస్తున్నా కూడా అనిరుద్కి సంతోషం అనిపించడం లేదు. ఆ సంతోషం మళ్ళీ మళ్ళీ దొరుకుతుందేమో అని ప్రయత్నిస్తున్నా కూడా అతని మనసు తృప్తి పడడం లేదు. రోసీ నవ్వుతూ, ఇక చాలు, మీలో నిజమైన కోరిక లేదు అనిరుద్, మొక్కుబడిగా ఉన్నది మీ ధోరణి, ఉంటాను, నాకు పని ఉంది అన్నది రోసి. రెండు లక్షల చెక్కు రాసిచ్చాడు అనిరుద్. ఎందుకు? ఒక రాత్రంతా పూర్తిగా ఉంటేనే కదూ లక్ష రూపాయలు ఇస్తారు. ఈరోజు అంతవరకు ఏమీ లేదుగా, డబ్బులు ఇస్తున్నారు నాకు అన్నది రోసి నవ్వుతూ. నీతో నాకు ఆ పనుంది అనడం చాలా సులభమే, కానీ అసలైన విషయం అర్థమవుతూ ఉంటే అది ఎంత కష్టమో, ఆ మాట ఎంత తప్పో నాకు అర్థమవుతుంది. ఇక నేను ఆ మాటను ఎవరి దగ్గర అనలేనేమో అన్నాడు అనిరుద్. వింతగా చూసింది రోసి. ఎవరు తెలుసుకోవచ్చా అన్నది ఆసక్తిగా రోసి. లేదు, అవతల వ్యక్తికి నేనంటే అస్సలు ఇష్టం లేదు. అటువంటప్పుడు వారి ప్రస్తావన తేవడం అనవసరం. కానీ ఆమెను బలవంతంగా అనుభవించాలి అని కూడా ఉంది. అలా ఆమెను అనుభవిస్తే ఆ దాహం తీరుతుందేమో చూడాలి, ప్రయత్నిస్తాను అంటున్న అనిరుద్ వైపు విచిత్రంగా చూసింది రోసి. పిచ్చిగా ఆలోచిస్తున్నావు నువ్వు, ఆ పని చేయలేవు. నువ్వు ప్రేమిస్తున్న ఆ అమ్మాయి విషయంలో ఒక ఆడదానిగా నేను చెప్పగలను అని మనసులో అనుకుంది రోసి. ఇంటికొచ్చిన ఆకాంక్ష తల్లికి భోజనం పెట్టి మందులేసింది. అమ్మ, నేను రాకపోతే అన్నం తినడం లేదా నువ్వు? ఇప్పటిదాకా ఎందుకున్నావు తినకుండా? మందులన్నీ పక్కనే పెట్టానుగా అన్నది ఆకాంక్ష. వెక్కి వెక్కి ఏడ్చేసింది అమల. అమ్మ అంటూ దగ్గరకు తీసుకుంది ఆకాంక్ష కళ్ళ నీళ్లతో. నాన్న గుర్తొస్తున్నారా, అందుకే ఈరోజు తినే తినలేకపోతున్నాను. ఈ ఆపరేషన్ జరిగినప్పుడు నీ పక్కనే ఉండి నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటానన్నారు పెద్ద మనిషి.
అలా మోసం చేసి వెళ్ళిపోయారంటూ వెక్కి వెక్కి ఏడ్చింది అమల. అమ్మ, నాన్నగారు ఎక్కడికి వెళ్ళలేదు, నాలోనే ఉన్నారు, నా బాధ్యతలో ఉన్నారు, నా మనసులో ఉన్నారు, నా ప్రతి ఆలోచనలో ఉన్నారు నాన్నగారు అంటున్న కూతురి వైపు చూసి కళ్ళు తుడుచుకుంది అమల. అవును తల్లి, నీలో మీ నాన్నగారు కనిపిస్తున్నారు, లేకుంటే నేను బ్రతికేదాన్ని కాదమ్మా అంటూ కూతురిని దగ్గరకు తీసుకొని కళ్ళు తుడుచుకొని మరెప్పుడూ పిల్లల ముందు ఇలా చేయకూడదు, వారి మనసు బాధ పెట్టకూడదు అని అక్కడ ఉన్న గోపాలరావు గారి ఫోటో వైపు చూసి మనసులో గట్టిగా అనుకుంది అమల. తమ్ముడు భోజనం తీసుకువెళ్ళాడా అన్నది ఆకాంక్ష. ఏదో ఎగ్జామ్స్ ఉన్నాయిరా, లోపలుండి చదువుతున్నాడు అని చెప్పింది అమల. తమ్ముడు వైపు చూసింది నవ్వుతూ. మెత్తగా ఉన్న దిల్లు ఒక పక్కన వేసుకొని వెనక కూడా ఆనించుకొని, పాపం అలవాటు లేదు కదూ, అలా కూర్చొని చదువుకుంటూ ఉన్న తమ్ముడి వైపు చూసి ఆకాంక్ష ఏరా కొత్తగా ఉందా ఇల్లు వ్యవహారం అంటూ నవ్వింది. లేదక్కా, అన్నీ అలవాటు చేసుకోవాలి మనం, నాన్నగారు చెప్పినట్లు బాధ తీసి తెలుసుకోవాలి, సుఖం తెలుసుకోవాలన్నాడు అన్వేష్. నేను వెంటనే ఒకసారి ఆఫీస్కి వెళ్ళాలి, బాస్ కూడా లేరు అని చెప్పి గబగబా నాలుగు ముద్దలు తిని ఆఫీస్కి బయలుదేరింది ఆకాంక్ష. ఆకాంక్ష ఆఫీస్ రూమ్లో ఇంపార్టెంట్ వర్క్ చేస్తుంది. ఇంతలో పక్క టేబుల్ అమ్మాయి ల్యాప్టాప్ కొంచెం రిపేర్గా ఉంది అని ఆమె ఖాళీగా కూర్చొని ఉండడంతో ఆకాంక్ష వెళ్ళి వివరం కనుక్కుంది. పక్కనే కొలీగ్స్ జెంట్స్ ఉన్నా కూడా ఎవరూ పట్టించుకోవడం లేదు. ఆ ల్యాప్టాప్ వర్క్ చూస్తూ ఉంది. అనిరుద్ అప్పుడే వచ్చాడు ఆఫీస్కి. నిజానికి ఆ సమయంలో అతను రారు, కానీ ఆకాంక్షను చూడాలి అన్న ఆకాంక్ష అతనిలో రోజు రోజుకి తెలియకుండానే పెరుగుతుందనే చెప్పాలి. ల్యాప్టాప్ బాగు చేస్తున్న ఆకాంక్ష వైపు ఆశ్చర్యంగా చూశాడు అనిరుద్. ఏమైంది ఆకాంక్ష అన్నాడు అనిరుద్. సునీత విషయం చెప్పింది. రిపేర్ చేయడం వచ్చా అంటూ ఉండగానే ల్యాప్టాప్ కరెక్ట్గా వర్క్ చేస్తుంది. అబ్బా టెన్షన్ వచ్చింది మేడం అంటూ నవ్వింది సునీత. ఆశ్చర్యంగా చూశాడు అనిరుద్. అది మీ వర్క్ కాదు, ఎలా నేర్చుకున్నారు అనుకున్నాడు అనిరుద్. అనిరుద్ వచ్చి తన స్పెషల్ క్యాబిన్లో కూర్చొని ఆకాంక్షకు ఫోన్ చేశాడు. ఆమె ఇంపార్టెంట్ ఫైల్ తీసుకొని లోపలికి వెళ్ళింది. అబ్బా ఏసీ కాస్త పెంచు ఆకాంక్ష, అలసటగా ఉంది, రోసీ మామూలు అమ్మాయి కాదు అంటూ ఆకాంక్ష వైపు ఒక రకంగా చూశాడు అనిరుద్. ఏసీ పెంచింది ఆకాంక్ష. సార్ ఫైల్ ఒకసారి గమనించండి, మీరు వర్క్ డ్యూ డేట్ కూడా ఇచ్చారు, కానీ ఇక్కడ వర్క్ ఏమీ కదలలేదు అన్న విషయం చూశాను అంటూ చూపించింది ఆకాంక్ష. ఆ అది నాకైతే అది అర్థం కాలేదు ఆకాంక్ష, ఆ డీలింగ్ మనకు కుదరదు, డాడీకి విషయం తెలీదు, విసుగ్గా ఉంది అన్నాడు అనిరుద్. ఇంత భారీ బడ్జెట్ ప్రాజెక్ట్ విషయంలో ఇంత నిర్లక్ష్యంగా ఉంటే ఎలా సార్? సారీ సార్, కానీ ఈ విషయాన్ని నేను పరిశీలించి కరెక్ట్ చేయగలను అన్నది ఆకాంక్ష. ఆ కంపెనీ వాళ్ళతో ఏదైనా మంతనాలు జరుపుతున్నారా అన్నాడు అనిరుద్ ఒక రకమైన నిర్లక్ష్య భావంతో. తిండి పెట్టే సంస్థ దైవంతో సమానం, అనుమానం ఉంటే వదిలేయండి సార్ అన్నది ఆకాంక్ష. నీ మీద అనుమానం లేదా ఆకాంక్ష, నమ్మకముంది. మీరు ఆ మాట అంటే ఎలా ఫీల్ అవుతారో, మీలో కోపాన్ని చూడాలనిపించింది, కానీ మీలో కోపం కూడా రావడం లేదు ఎందుకని అన్నాడు అనిరుద్. కావలసినంత బాధ్యతలు నడుముకి కట్టుకొని తిరుగుతున్నాను సార్, అంత తిరుబడిగా మనం ఇలా ఉంటే ఎదుటి వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉంటాయో అన్న గేమ్ నేను ఆడుకోలేను. పైగా నాకు కోపం వస్తే నష్టపోయేది నేనే. అలా అని మీరు అనుమానించే గుణం మా వంశంలో లేదు అన్నది ఆకాంక్ష. మరి మీ నాన్నగారు వాటాదారులను మోసం చేశారు అన్న విషయం వినబడుతుంది అన్నాడు అనిరుద్. చాలా వినబడుతూ ఉంటాయి సార్. నిజం నా అంతరాత్మకు తెలుసు. ఎందుకంటే నాన్న నా ప్రవర్తనలో ఉన్నారు అన్నది Akanksha. Okay, it's okay. Laptop repair చేయడం ఇటువంటివన్నీ కూడా మీకు వచ్చా అన్నాడు ఆశ్చర్యంగా అనిరుద్. కారు వాడుతున్నప్పుడు కార్కి అనుకోకుండా ఏదైనా ట్రబుల్ వచ్చినప్పుడు దాన్ని రిపేర్ చేసుకునే విధానం కూడా మనం నేర్చుకొని తీరాలి. మనం పనిచేసే వస్తువుల పట్ల శ్రద్ధ, ఆసక్తి ఉండాలి. కుదిరినంత వరకు రిపేర్ చేసుకునే విషయం తెలుసుకొని ఉండాలి. చిన్న విషయానికి మనం దాన్ని రిపేర్కి ఇస్తే ఎలక్ట్రానిక్ వస్తువులు ఇక అంతే సంగతులు, అవి తొందరగా రావు. ఈలోపు దానికి పెట్టే ఖర్చు బదులుగా మనం వేరే కొత్తది కొనుక్కోవచ్చు సార్ అంటూ సింపుల్గా చెప్పేసింది ఆకాంక్ష. ఇన్ని మంచి గుణాలు నీకు ఎలా అలవాటయ్యాయి? నాకు ప్రతి అలవాటు నాన్నగారు నేర్పించారు. అందుకు నేను గర్వపడుతూ ఉంటాను. అలాగే కొన్ని మంచి విషయాలు అమ్మ చెబుతూ ఉంటారు. నాకన్నా చిన్నవాడు మా తమ్ముడికి నేను చెప్పాలి అంటే నాకు నిజమైన విషయం తెలుసుండాలి. ముఖ్యంగా ఏ పనైనా దైవంగా భావిస్తే ప్రతి పనిని కూడా భక్తిగా నేర్చుకుంటాం సార్ అంటూ చెబుతున్న ఆకాంక్ష వైపు చూసి క్షణకాలం నివ్వెరపోయాడు అనిరుద్. అనిరుద్ మనసు చిరాకుగానే ఉంది. మనసుకు ఏదో కావాలనిపిస్తుంది. మనసుకు తెలియని ఒంటరితనం వేధిస్తుంది. ఎంతమందిలో ఉన్నా కూడా, ఎంజాయ్ చేస్తున్నా కూడా ఆ తపన తీరడం లేదు. ఏమిటి మాయా, ఎప్పుడు ఆకాంక్ష సన్నిధిలో ఉండాలనిపిస్తుంది. అలా అని ఆమెతో తప్పుగా ప్రవర్తించాలనిపించడం లేదు. దూరంగా ఉన్నప్పుడు ఏదో చెయ్యాలి ఆమెను అని అనిపిస్తుంది. దగ్గరగా చూస్తుంటే ఆమెలోని ఆత్మాభిమానం గుణాన్ని చూసి ఫిజా ఫిదా అయిపోతున్నాడు ఎప్పటికప్పుడు. చెప్పండి సార్, అలాగే చూస్తున్నారే అన్నది ఆకాంక్ష. నాకు ఆ అక్షరం ఉన్న ఆ తర్వాత వచ్చే ఆ అక్షరం అన్న చాలా ఇష్టం. అవి రెండు పక్క పక్కనే ఉంటే చాలా అందంగా ఉంటాయి కదూ అన్నాడు అనిరుద్. అక్షరాలు అందంగా ఉండడం ఏంటి సార్? అక్షరము ఎన్నో రూపాంతరాలు చెందుతుంది. ఒక్క ఆ అక్షరంతో ఎన్నో పదాలు వెల్లువ. అమ్మతో మొదలయ్యే ఆ అక్షరం అంటే గౌరవం. ఆ అక్షరంతో మొదలయ్యే ఆకలి అంటే అందరికుండే సమస్య తెలుస్తుంది. ప్రతి ఒక్కరూ ఈ ఆకలి కోసమే చూస్తూ ఉంటారు. ఏ పనైనా ఒక్కడు కడుపు నిండా నిండి ఆకలి తీరితే చాలు అనుకుంటాడు. మరొకడు కాదు, తన వాళ్ళు మొత్తం తిన్నా కూడా ఇంకా నిల్వ ఉండాలి, రేపటి ఆకలి కోసమని సంపాదిస్తాడు. మరొకడు ఎవరికి ఉండకూడదు, అందరూ ఆకలితో మలమల మాడి చావాలి, అంతా నాకే కావాలనుకుని సంపాదిస్తాడు. అక్షరాలకు లక్ష గుణాలు ఉన్నాయి సార్. ఒక్క అక్షరంతో అర్థం మారిపోతుంది. లక్షణం అని ఉంటే వినడానికి బాగుంది. అదే లక్షణం ముందు ఆ అక్షరం పెడితే అలక్షణం అయిపోతుంది. జీవితం కూడా చిత్రమైనది సార్. ఒక్క అక్షరంతోనే బ్రతుకు మారిపోతుందంటున్నా ఆకాంక్ష వైపు అలాగే చూశాడు అనిరుద్.
ఇంత జ్ఞానం ఎప్పుడు విన్నా ప్రతి మాటలో కూడా ఎంతో విజ్ఞానం అనుకున్నాడు అనిరుద్. నీతో నాకు ఆ పనుంది అని మళ్ళీ అంటే ఏం చేస్తావు అన్నాడు కాస్త కొంటెగా అనిరుద్. నీతో నాతో మీకు ఏం పని ఉంటుంది సార్, మీతోనే నాకు పని ఉంది, మా కుటుంబానికి అన్నం పెడుతున్నారు కదూ అంటూ నవ్వుతూ వెళ్ళిపోయింది ఆకాంక్ష బయటకు. వర్క్ టైం అయిపోవడంతో ఆకాంక్ష ఆఫీస్ విషయాన్ని గమనిస్తూ ఉంది. అందరూ సమయం అయిపోగానే ఎవరికి వారే ఫాస్ట్గా ఇంటికి వెళ్ళాలి అన్నట్లు ఉంటున్నారు. కానీ ఆకాంక్ష మాత్రం ఆఫీస్ ఒక కంట కనిపెట్టి వెళుతుంది. ఆమె బాధ్యత ప్రవర్తన చాలా స్పెషల్గా ఉంటుంది. అది ఎవరో చెప్పిన పని కాదు. అవన్నీ కూడా గమనిస్తూ ఉన్నాడు అనిరుద్. దూరంగా చూస్తుంటే దగ్గరగా ఉండాలనిపిస్తుంది ఆకాంక్ష. దగ్గరగా వస్తుంటే మాట రావడం లేదు. మనసులో చెప్పాలి అనుకున్న విషయం ఒకటి, కానీ తను మాట్లాడే మాట ఆమె కాస్త ఇబ్బంది కలిగించినట్లే ఉంటుంది. అయినా కూడా ఓర్పుగా సమాధానం చెప్పడం great, that is genius Akanksha అని నవ్వుకున్నాడు అనిరుద్. ఆకాంక్ష కార్ డ్రైవ్ చేస్తారా అన్నాడు అనిరుద్. వచ్చు సార్ అన్నది ఆకాంక్ష. నన్ను కాస్త ఇంటి దగ్గర డ్రాప్ చేస్తారా, చెయ్యి బెనికిందన్నాడు అనిరుద్ కావాలని. అమ్మకు ఫోన్ చేసి చెప్తాను సార్ అని ఆకాంక్ష బయటకెళ్ళి ఫోన్ చేసొచ్చి ఓకే సార్ అన్నది. డ్రైవింగ్ సీట్లో కూర్చున్న ఆకాంక్ష ఎంతో చక్కగా నడుపుతుంది కార్ స్టీరింగ్. ఆమె పట్టుకున్న విధానం ఆసక్తిగా అనిపించింది. ఎక్స్పర్ట్లా కారును డ్రైవ్ చేస్తూ తన వర్క్ చేస్తుందే తప్ప తను ఆమెను గమనిస్తున్నా కూడా పట్టించుకోవడం లేదు. అందంగా పుట్టడం ఒక వరం అన్నాడు ఆకాంక్ష వైపు చూస్తూ నవ్వుతూ అనిరుద్. అందంగా పుట్టడం వరం కావచ్చు, కానీ ఆ అందం వెనుక అందమైన మనసు ఉంటే అప్పుడే అది దేవుడిచ్చిన వరం సార్ అన్నది ఆకాంక్ష. రేపు సాయంత్రం వేరే కంపెనీ వాళ్ళు పార్టీకి రమ్మన్నారు, మీరు తప్పనిసరిగా రావాలి ఆకాంక్ష, ఎందుకంటే కొత్త కంపెనీతో డీలింగ్ విషయంలో మీరు కొన్ని మాట్లాడాల్సి ఉంది అన్నాడు అనిరుద్. ఇందాకడ ఫోన్ చేశారు సార్ వేరే వాళ్ళు, మేమున్న ఇల్లు ఖాళీ చేయాలట, ఆ స్థలం ఎవరో కొన్నారంటున్నారు, ఇల్లు చూసుకోవాలి అన్నది ఆకాంక్ష. మీకు ఇబ్బంది లేదు, ఆఫీస్కి దగ్గరలోనే ఒక ఇల్లు ఉంది, అది నా ఫ్రెండ్ వాళ్ళు తెలిసిన వాళ్ళే అన్నాడు అనిరుద్. అయితే మేము అంత రెంట్ కట్టాలి కదా సార్ అన్నది ఆకాంక్ష. దానికి రెంట్ అక్కర్లేదు, ఆఫీస్ లెక్కలోనే ఇన్నాళ్ళు వేరే వాళ్ళు ఉండడంతో మీరు అద్దెకున్నారు అంతే, మీ పోస్ట్లో ఉన్నవారికి ఇల్లు ఇవ్వడం కూడా మా ఆఫీస్ రూల్ అని చెప్పాడు అనిరుద్. Thank you sir అన్నది ఆకాంక్ష నవ్వుతూ. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.